జై శ్రీమన్నారాయణ. మాఘమాసం ప్రారంభమైంది కదా. మాఘమాసంలో మరి ఏ ఏ పనులు చేస్తే పుణ్యఫలం కలుగుతుందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. మాఘమాసం తెలుగు సంవత్సరంలో 11వ నెల. చంద్రుడు మఖా నక్షత్రంతో కూడుకున్న మాసం కాబట్టి ఇది మాఘమాసం అయింది. ఉత్తరాయణ పుణ్యకాలంలో వచ్చే ఈ మాసం విష్ణుమూర్తికి ప్రీతిప్రదమైనది. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత. హిందూ సంప్రదాయం ప్రకారం మాఘమాసంలో నదీ స్నానము చేసి శ్రీమన్నారాయణుని పూజించి శక్తి కొలది దానం చేస్తే కోటి క్రతువులు చేసినంత ఫలితం కలుగుతుంది. మాఘమాసంలో ఏ నది నీరైనను గంగానదితో సమానం. ఈ మాసంలో నదీ స్నానం సర్వ పాపాలను హరిస్తుంది. ఈ మాసం అంతా తెల్లవారుజామునే లేచి స్నానం ఆచరించటం ప్రధానం. ఆ తరువాత సూర్య భగవానుడికి విశేష పూజ చేయాలి. దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తోషణాయ చ ప్రాతః స్నానం కరోమ్యధ్యే మాఘే పాప వినాశనం అనే శ్లోకాన్ని పఠిస్తూ నదులలో కానీ, చెరువులలో కానీ, బావుల వద్ద కానీ స్నానం చేయడం విశేషం. ఇప్పుడు చెప్పిన ఈ ప్రదేశాలలో కుదరకపోతే కనీసం ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగా, గోదావరి, కావేరి వంటి పుణ్యనదులను తలుచుకుంటూ స్నానం ఆచరించవలెను. స్నానానంతరం ఏదైనా ఆలయానికి వెళ్ళడం మంచిది. ఈ మాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగించవలెను. ఈ మాసంలోని ఆదివారాలు సూర్య ఆరాధనకు ఎంతో ఉత్కృష్టమైనవి. అసలు మాఘమాసంలో ప్రతి వారు సూర్యుడికి ఆర్ఘ్యం ఇచ్చుకోవాలి. ఉపనయనం అయిన వారు మంత్రంతో ఆర్ఘ్యం ఇస్తారు. అలా కాని పక్షంలో ప్రతి ఒక్కరూ ప్రొద్దున్నే సూర్యోదయ సమయంలో శుచిగా సూర్యుడి నామాలు చెబుతూ ఆర్ఘ్యం ఇచ్చుకోవాలి. కనీసం ప్రతి ఆదివారం తప్పనిసరిగా సూర్యోదయ సమయంలో సూర్యుడిని ఆదిత్య హృదయంతో స్తుతించడం వల్ల అన్ని అనారోగ్యాలు నశించి ఆయురారోగ్యాలను కలుగజేస్తాడు సూర్యభగవానుడు. ఇది శాస్త్రవచనం.
అలాగే ఈ మాసంలో రథసప్తమితో పాటు చాలా విశేషమైన రోజులు ఉన్నాయి. శ్రీ పంచమి, వర చతుర్థి, వరుణ షష్ఠి, భీష్మ అష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పూర్ణిమ, మాఘమాస శుద్ధ షష్ఠి, మందార షష్ఠి, కామషష్ఠి. వరుణ షష్ఠి రోజు వరుణ దేవుడిని మందారం వంటి ఎర్ర పూలతో, ఎర్ర చందనంతో పూజిస్తారు. మాఘమాస శుద్ధ సప్తమి రథసప్తమి రోజు చేసే సూర్య ఆరాధనకు ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. అనారోగ్య సమస్యలు తొలగుతాయి. మాఘమాస శుద్ధ అష్టమిని భీష్మాష్టమి అని, ఏకాదశిని భీష్మ ఏకాదశి అని పిలుస్తారు. మాఘమాసంలో భీష్మ అష్టమి నుంచి భీష్మ ఏకాదశి వరకు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేసిన వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు తెలియజేశాయి. జై శ్రీమన్నారాయణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.